నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో కాళేశ్వరం అంశం తెలంగాణ రాజకీయాల్లో కుదుపుతోంది, రాజకీయంగా కూడా ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇప్పటికే అనేక విచారణలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎప్పటి నుంచో రాజకీయంగా కాళేశ్వరంలో అనేక కుంభకోణాలు, మరోవైపు లోపభూయిష్టంగా నిర్మాణం జరిగింది అని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ కూడా కేసీఆర్కు నోటీసులు జారీ చేయటం, మరోవైపు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కూడా కొంత అగమ్య గోచరంగా ఉన్నటువంటి నేపథ్యం, అనేక ప్రచారం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో లుకలుకల పైన కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడున్నటువంటి వ్యాక్యూమ్ని బీజేపీ కొంత ధీటుగా కొంత తెర మీదకి వచ్చి కొంత అధికారమే లక్ష్యంగా తెలంగాణలో రంగం సిద్ధం చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో మరి ఏం జరగబోతుంది తెలంగాణ రాజకీయాల్లో? మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి కూడా అనేక సందర్భాల్లో కొంత బీఆర్ఎస్ టార్గెట్గా, మరోవైపు అవసరం అనుకున్నప్పుడల్లా బీజేపీని కూడా కొంత టార్గెట్ చేస్తూ రాజకీయంగా విమర్శాస్త్రాలు సంధిస్తూ congress party అధికారికంగా తెలంగాణలో ముందుకెళ్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు congress party క్రియాశీలకంగా కదులుతున్నటువంటి సందర్భంగా youth congress పాత్ర ఏంటి? మరోవైపు youth congress కూడా కొత్తగా నూతనంగా అధ్యక్షులుగా జక్కిడి శివచరణ్ రెడ్డి వచ్చిన తర్వాత youth congress యాక్టివిటీస్ ఏ విధంగా ఉన్నాయి, మరోవైపు బలంగా ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తూ ఉన్నారు, ఇట్లాంటి సందర్భాల్లో అన్ని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు రాష్ట్ర youth congress నాయకులు అట్లాగే రంగారెడ్డి జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి నాగేందర్ రెడ్డి మనతో పాటు జాయిన్ అవుతున్నారు. అయితే ఆయన రాజకీయంగా కాకుండా చిన్న వయసులోనే కొంత సామాజిక స్పృహతోటి, కొంత సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటి పెద్ద ఎత్తున అనేక సోషల్ కార్యక్రమాలు కూడా, సోషల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఏం చేయబోతున్నారు, ఏంటి రాజకీయంగా ఏంటి, అట్లాగే సోషల్ యాక్టివిటీస్ పరంగా కూడా ఏం చేయబోతున్నారు మాట్లాడదాం. మనతో పాటు నాగేందర్ రెడ్డి గారు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
ఏంటి సార్, congress party అధికారం వచ్చిన తర్వాత అనేక విమర్శలను, అంటే congress party అధికారంలోకి వచ్చినాక ఒక రకంగా కేక్ వాక్ లాగా అయితే కనిపించట్లే, కొంత రాజకీయ విమర్శలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ ఎదుర్కొంటున్నారు. ఎట్లా సాగుతోంది పాలన?
అంటే ఏదైతే తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్ నుంచి లోటు బడ్జెట్లో గత ప్రభుత్వం తీసుకొచ్చింది, అదే కారణంగా ఈరోజు ఏం చేయాలన్నా కానీ ఇబ్బందులు కొంతవరకు ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి గారు తన సామర్థ్యంతో ప్రతి ఒక్కటి, ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటున్నారు, సామాన్య ప్రజలతో కూడా తెలుసు ఏమని కాళేశ్వరం ప్రాజెక్టులో కుంభకోణం జరిగిందని, ఎంతో కరప్షన్ జరిగిందని. ఇప్పుడు జ్యుడిషియరీలో ఉంది కాబట్టి కోర్టుకి ప్రతి ఒక్కరూ ఈక్వలే, అది న్యాయవాదులు డిసైడ్ చేస్తారు. తప్పకుండా ఎంత పెద్ద మంత్రి ఉండని, సీఎం గారే ఉండని, తప్పు చేస్తే శిక్ష తప్పదు. అదేవిధంగా ఇప్పుడు మీరు అంటున్నారు ఎందుకు రాష్ట్రం ఈ విధంగా నడుస్తుంది అంటే, వచ్చి గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర లోపే ఉంది, కొంచెం సమయం కావాలి ఎవరికైనా, ఎందుకంటే బడ్జెట్ లేదు. అవన్నీ కూడా సమర్థవంతంగా 6 గ్యారంటీస్ ఇంప్లిమెంట్ చేసే దాంట్లో రేవంత్ రెడ్డి గారు ఎంతో కృషితోటి ముందుకెళ్తున్నాడు. అదేవిధంగా మంత్రివర్గం మొత్తం కూడా చాలా గ్రామ స్థాయిలో పర్యవేక్షించి ఎక్కడ ఏ సమస్యలున్నా తీర్చిదిద్దాలని రకంగా జరుగుతుంది.
కానీ ప్రధానంగా మీరు 6 గ్యారెంట్లు హామీ ఎట్లా పూర్తి చేయాలి, ప్రధానంగా ఫినాన్షియల్ లోడ్ బడ్జెట్ ఉంది రాష్ట్రంకి మీరు అంటున్నారు. కానీ ప్రతిపక్షాలేమో కొంత బూటకపు హామీలతోటి ఓట్లు వేయించుకొని గెలిచి ప్రజలను మోసం చేశారనేది బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళు అదే విధంగా మాట్లాడతారండి. ఎందుకంటే వాళ్ళతోటి కాలేదు, మేము చేస్తున్నాము. 6 గ్యారెంటీలు బ్రహ్మాండమైన స్కీమ్స్ అవి. congress party ఏవైతే ఇప్పుడు చేస్తున్నదో 100% ప్రతి ఒక్కరికి చేరుతుంది. కొంత సమయం అటు ఇటు ఉంది తప్ప అదొక ఐడియాలజీ ప్రకారమే రేవంత్ రెడ్డి గారు ప్రతిక్షణం దానిపై దృష్టి సాధిస్తున్నారు. గ్రామ స్థాయిలో వెళ్తున్నాయి కూడా స్కీమ్స్.
కానీ గ్రామ స్థాయిలో వెళ్ళటానికి తులం బంగారం కానీ యువతకి ఇచ్చినటువంటి హామీలు కానీ ఎంతవరకు నెరవేరుతుంది? ఎందుకంటే మహిళా డిక్లరేషన్ పేరుతో, యూత్ డిక్లరేషన్ పేరుతో స్కూటీలు అన్నారు. ఇప్పుడు మీరు youth congress నాయకులు, ఏంటి ఎంతవరకు వచ్చింది ఆ ప్రపోజల్స్ ఎంతవరకు వచ్చింది?
ఇప్పుడు మీరు చూడొచ్చు, గత సంవత్సరంలోపే 50,000 పైబడిగా జాబులు ఇచ్చారు. ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో గవర్నమెంట్ దాంట్లో గవర్నమెంట్ 50,000 అబౌవ్ జాబ్స్ ఇచ్చారు. అదేవిధంగా ప్రతి స్కీమ్స్ స్టెప్ బై స్టెప్ జరుగుతున్నాయి. ఎంతసేపు congress party చేయట్లేదు అనే దాని మీదనే వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. కానీ చాలా స్కీమ్స్ ఉన్నాయి, చాలా సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వం నడుస్తున్నది.
అంటే మీరు చేస్తున్నప్పుడు చేయలేదు అనే దుష్ప్రచారం బీఆర్ఎస్ వైపు నుంచి వస్తుందా?
100% ఈరోజు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ సోషల్ మీడియా తప్ప వాళ్ళు ఎక్కడైతే నిజంగా కూడా అన్యాయం జరుగుతుందో ప్రశ్నించాలి, కానీ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు తప్ప congress party చేస్తున్న స్కీమ్స్ మేము గ్రామ స్థాయిలో యువజన congress ప్రతి గడపకు తీసుకెళ్తుంది ఈరోజు.
ఏంటి ఇప్పుడు ప్రతి గడపకు తీసుకెళ్లే దాంట్లో youth congress పాత్ర ఏంటి, ఏ విధంగా తీసుకెళ్తున్నారు?
చాలా క్రియాశీలకంగా ఉంది. ఏదైతే రాష్ట్ర అధ్యక్షుని ఆదేశాల మేరకు ప్రతి గడపకి congress party స్కీమ్స్ వెళ్తున్నాయి. యువ వికాసం మేము సొంతంగా వెళ్ళి మేము రిజిస్ట్రేషన్స్ చేయించడం జరిగింది. అదేవిధంగా చాలా కూడా ఇప్పటివరకు మీరు అదే విధంగా చూస్తే గత ప్రభుత్వంలో ఎన్నో పేపర్ లీకేజ్లు అవి మీరు అందరికి తెలుసు, ప్రజలందరూ గమనిస్తారు. మేము ఏవైతే గత ప్రభుత్వంలో ఓల్డ్ ఉన్నాయో ఆ పోస్టులు భర్తీ చేయడంలో రేవంత్ రెడ్డి గారు క్రియాశీలకంగా పనిచేస్తూ మొన్న 50,000 పైగా జాబులు ఇచ్చారు. అదేవిధంగా ముందుకెళ్తున్నారు.
కానీ మీరేమో జాబ్లు ఇచ్చామంటున్నారు, కానీ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కానీ కొంతమంది ఏమో ఇంకా కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, జాబ్ క్యాలెండర్ మీద క్లారిటీ లేదని వాళ్ళు వాదిస్తున్నటువంటి పరిస్థితి. ఎట్లా చూస్తారు?
తప్పకుండా కార్యాచరణ నడుస్తున్నది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూస్తున్నారు ఎంత రేవంత్ రెడ్డి గారు ఎంత కృషి చేస్తున్నారు, మంత్రివర్గం ఎంత కృషి చేస్తున్నారు, ప్రతి ఒక్కరు ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ మంచి మంచి స్కీమ్స్ వస్తున్నాయి, కానీ ప్రజలకు ఎంతసేపు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ దుష్ప్రచారం చేస్తుంది. వాళ్ళు సోషల్ మీడియాని నమ్ముకొని మాపై లేనిది ప్రతిదీ సోషల్ మీడియాలో congress పార్టీని డ్యామేజ్ చేయ లక్ష్యంగా పనిచేస్తున్నాయి తప్ప పేద ప్రజలకి ఏం అవసరం దాని మీద ఒక్కరు లేరు కొట్లాడడానికి. రాష్ట్ర నాయకులు పేద ప్రజలకు ఏం అవసరం అనేది కొట్లాడడానికి ప్రతిపక్షాలే లేవు ఈరోజు. ఎంతసేపు పార్టీని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నారు కానీ పేద ప్రజలకు ఏం అవసరము అని కొట్లాడే
కానీ ప్రతిపక్షాలు చాలా స్ట్రాంగ్ గా ఉంది, బలంగా కొట్లాడుతున్నామని వాళ్ళు నమ్ముతున్నారు.
వాళ్ళు నమ్ముతున్నారు సార్. ఇప్పుడు అదే విధంగా మీరు చూడండి, అన్ని స్కీమ్స్ నడుస్తున్నాయి. ఒక కొంతవరకు లేట్ జరుగుతుందేమో కానీ మొత్తం నడవట్లేదు అనేది దుష్ప్రచారాలు చేస్తున్నారు congress party మీద.
కానీ మీరెందుకు తిప్పికొట్టలేకపోతున్నారు దుష్ప్రచారాన్ని?
రేపు పొద్దున ప్రజలే చెప్తారు. ప్రజలకి ఏ రోజైతే మా స్కీమ్స్ అందుతున్నాయో వారే రేపు పొద్దున చెప్తారు ప్రజలు.
అంటే ప్రజలే బుద్ధి చెప్తారు వాళ్ళకి.
100% ప్రజలే బుద్ధి చెప్పే రోజు వచ్చింది, వస్తుంది కూడా.
సో ఇప్పుడు ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో బాపు రాష్ట్ర సమితిగా మీ congress party నాయకులు సామా రామ్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎందుకు దాన్ని కాస్త ఇప్పుడు ఓడిపోయిన పార్టీ పామును కొట్టాల్సిన అవసరం లేదని మీరే గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పారు. ఇప్పుడేమో ప్రధానంగా బీఆర్ఎస్ని టార్గెట్ చేసుకుని కొంత విమర్శలు చేస్తూ ఉన్నారు congress party నాయకులు. ఎందుకు ఇంకా బీఆర్ఎస్ని కొంత దాని మీద కామెంట్స్ విమర్శలు చేయాల్సిన అవసరం ఏంటి అంటే?
అంటే అది విమర్శ అని కూడా అనుకోవద్దు, అది సత్యమే. అది కుటుంబ పాలన నడిచింది దాదాపు 10 ఏళ్ళు. అదే congress పార్టీలో స్వేచ్ఛ ఉంది. ప్రతి మండల congress నాయకుడు కూడా అడిగే హక్కు ఉంది, స్వేచ్ఛ ఉంది. ప్రజాపాలన అంటే congress party అని నిరూపిస్తుంది. అదే విధంగా నడుస్తుంది కూడా గవర్నమెంట్ పరిపాలన.
సో ఏంటి ఇప్పుడు అంటే బీఆర్ఎస్ పార్టీ మీద ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి రూమర్స్ కానీ లేకుంటే ప్రచారం కానీ జరుగుతున్నటువంటి వ్యవహారం చూసుకుంటే ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. వరుసగా కేటీఆర్ హరీష్ ఇంటికి వెళ్ళి 2 సార్లు భేటీ అవ్వటం, కవిత ఒక దిక్కు ఒక లైన్ క్రాస్ అయినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఏంటి బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది మీ అభిప్రాయం?
అంటే ఆబ్వియస్లీ మీకు తెలియంది ఏముంది, ఇప్పుడు ఎవరికి ముందు ఇప్పుడు నెక్స్ట్ ప్లానింగ్ సీఎం ఎవరు కావాలనేది అదే విధంగా జరుగుతున్న రాజకీయం మాత్రమే అది. సో ఈక్వేషన్సే నడుస్తున్నాయి.
సో మీ కొత్త అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి ఎట్లా, ఆయన వర్క్ షేర్ ఎట్లా ఉంది, మీకు ఆయనకున్నటువంటి అనుబంధం ఎట్లా ఉంది, ఎట్లా సాగుతోంది ఆయన వ్యవహారం అంతా కూడా?
ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు మేమందరం కూడా ఒకటే ప్యానల్లో. మా అందరి ఏకైక లక్ష్యం congress party జెండా మా ఎజెండా. అదేవిధంగా సామాన్యులకి బడిగిన వర్గాలకు అందరినీ కూడా మా congress party స్కీమ్స్ ప్రతి గడపకి రీచ్ అయ్యే విధంగా ఒక సైనికుల్లాగా, youth congress సైనికుల్లాగా మేము పనిచేస్తాం. కలిసికట్టుగా పార్టీని బలోపేతం చేయడానికి అదేవిధంగా పరిపాలన సాగుతుంది. ఈరోజు ఏదైతే మా యువజన కాంగ్రెస్కి పెద్దపీఠంగా వేసి రాజ్యసభ మెంబర్ ఇవ్వడం అనిల్ అన్న గారికి కానీ, వెంకటరమణ గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం కానీ, మా స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి గారికి స్పోర్ట్స్ చైర్మన్ ఇవ్వడం కానీ, అదేవిధంగా చూస్తే ఈరోజు మా అధ్యక్షుడు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్న గారికి కూడా NSUI కోటాలో ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. సో 100% యువజన congress నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో మండల స్థాయిలో మా congress party ఏవైతే పరిపాలన 6 గ్యారంటీస్ ఉన్నాయో ప్రతి గడపకు చేరేలాగా మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
సో ఇప్పుడు youth congress ఎజెండా జెండా అని అంటున్నారు, congress party ఎజెండా అంటే ఏంటి మీ లక్ష్యం ఏంటి? యూత్ congress లో మీరు ఇవాళ కొనసాగుతున్నారు, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, ఏంటి మీ మీ టార్గెట్ ఏంటి?
మా లక్ష్యం ఒకటే, రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో యాత్రలో ప్రతి గ్రామాన్ని తట్టుకుంటూ, ప్రతి గడపను తట్టుకుంటూ వారికి ఎటువంటి స్కీమ్స్ అయితే వారు బాగుపడతారో, వారి కుటుంబం బాగుపడుతుందో అదే దిశగా ఈ 6 గ్యారంటీలు రూపొందించడం జరిగింది. దాన్ని ప్రతి గడపకి రీచ్ అయ్యేలాగా మా కృషి, మా పని ప్రతి గడపకి వెళ్ళేలాగా మేము చేస్తామని తెలియజేసుకుంటాం.
కానీ మీరేమో ప్రతి గడపకి చేరవేస్తాం మీ పథకాలు అంటున్నారు. కానీ అటువైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి విషయం తీసుకుంటే 25 ఏళ్ల రజతోత్సవ సందర్భంగా కేసీఆర్ బయటకు వచ్చేసాడు, పులి బయటకు వచ్చింది, మేము ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో రాజకీయంగా మేము చాలా స్ట్రాంగ్ అవుతున్నాం తెలంగాణలో అనేది బీఆర్ఎస్ పార్టీ వాదన. ఏంటి రజతోత్సవ సభ తర్వాత అంతకు ముందు బీఆర్ఎస్కి ఏమన్నా పోలిక చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
మీరు వాళ్ళు చేయడం ఎంతసేపు congress party పైన ఇప్పుడు కూడా బురద చల్లడమే తప్ప సామాన్యులకి ఏం అవసరం అని అసెంబ్లీకి రమ్మని చెప్పండి, అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించమని చెప్పండి, ప్రజలకి ఏం కావాలో. వారు రారు, చేసే పనిని అడ్డుకుంటారు తప్ప ప్రజలకి ఎక్కడ కూడా న్యాయం జరగాలని వారు చూడట్లేరు. ఎంతసేపు నెక్స్ట్ గవర్నమెంట్ కోసము వారి ఇంట్లో తాకులాటాలు తప్ప వేరే ఉద్దేశం లేదు.
కానీ రేవంత్ రెడ్డి గారికి హరీష్ కేటీఆర్ సరిపోతారు, నేను అవసరం లేదనేది కేసీఆర్ వాదన.
టీఆర్ఎస్ నాయకులకి ఎవరన్నా ఉండని, congress party ఏ నాయకుడైనా సరిపోతాడు. మీరు రేవంత్ రెడ్డి గారు అన్నట్లే ఒక మండల congress అధ్యక్షుడైనా కానీ అదే నాయకత్వం ఉంటుంది, అదే పట్టుదలతోటి congress party గురించే ఉంటారు.
సో రాజకీయంగా ఈ విధంగా మీరు సాగుతున్నటువంటి సందర్భంగా ఏంటి ప్రధానంగా రంగారెడ్డి జిల్లా విషయం తీసుకుంటే youth congress రంగారెడ్డిలో ఏం చేయబోతుంది?
ఏదైతే రేవంత్ రెడ్డి గారు కార్పొరేట్ స్థాయిలో గవర్నమెంట్ స్కూల్స్లో ఒక ఉన్నతమైన విద్యని, కార్పొరేట్ స్థాయిని విద్యని అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని అదేవిధంగా స్టార్ట్ చేశారు.
అవును.
అంటే వారిని ఆదర్శంగా తీసుకొని ఎక్కడైతే రంగారెడ్డి జిల్లాలో మారుమూల గ్రామంలో వాష్రూమ్స్ లేక చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారు, దానికి ఎన్నో రకంగా ఈ యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవి ఇవి జరుగుతుంది. సో దానివల్ల పిల్లలు ఎంతో ఎదుర్కొంటారు. అంటే రేపు ఫ్యూచర్ జనరేషన్ పిల్లలు ఇప్పుడు ఇలాంటి సమస్యలు ఎదుర్కోవద్దని ఒక లక్ష్యంగా తీసుకొని నా పుట్టినరోజు సందర్భంగా రంగారెడ్డి జిల్లా మారుమూల గ్రామంలో అంటే ఏదైతే congress party సమర్థవంతంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అవన్నీ చేస్తున్నారో, ఎక్కడైతే 1-2% లేవో అవి నేను నా దృష్టికి తీసుకొని, నేను అంటే మా యువజన congress మండల అధ్యక్షుల ద్వారా మా దృష్టికి తీసుకొని ఎక్కడైతే వాష్రూమ్స్ అవసరమో అక్కడ కట్టియడము, లేదా మరమ్మతులు అవసరమో, ఇది నిరంతర ప్రక్రియ, మెయింటెనెన్స్తో సహా మేము చూసుకుంటాం. ఏదో రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఒక పౌరునిగా, ఒక సోషల్ సర్వీస్గా నేను దీన్ని తీసుకొని పర్సనల్గా టేకప్ చేస్తున్నాను.
అంటే ఇప్పుడు మీరు పర్సనల్గా టేకప్ చేస్తున్నారు దీన్ని. సో ఏంటంటే ఇప్పుడు బర్త్డే సందర్భంగా ఇనిషియేటివ్ ఇది
బర్త్డే సందర్భంగా ఇనిషియేట్ తీసుకున్నాం. అంటే ఒక సేవా దృక్పథంతో నిరంతర ప్రక్రియ ప్రజలకి.
అంటే ఎప్పటి వరకు?
అంటే మీరు అనొచ్చు, ఈ వాష్రూమ్స్ అనేది ఏంది, ఎట్లయినా గవర్నమెంట్ చేస్తుంది. గవర్నమెంట్ 100% ఇంప్లిమెంట్ చేస్తుంది. కానీ నేను వారిని ఆదర్శంగా తీసుకొని ఎక్కడైతే రిమోట్ ఏరియాలో వాష్రూమ్స్ లేవో అవి కట్టిద్దామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఎంతో సఫర్ అవుతారు దాని గురించి. ఈరోజు వాష్రూమ్స్ లేక వారి ఇంటి నుంచి వాటర్ తాగకుండా స్కూల్కి వెళ్తారు. అదేవిధంగా యూరిన్ కంట్రోల్ చేసుకుంటారు. కంట్రోల్ చేసుకుంటే కిడ్నీస్ పైన ఎఫెక్ట్ ఉంటుంది. అదేవిధంగా పిల్లలు వారు పెద్దగా అయినాక ఏమంటారు, మిస్క్యారీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటివి చాలా ఎన్నో సమస్యలు ఉన్నాయి.
అంటే ప్రెగ్నెన్సీ ఇష్యూస్ వచ్చే అవకాశాలు.
ప్రెగ్నెన్సీ ఇష్యూస్ చాలా ఉన్నాయి.
సో ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా దీన్ని మీరు తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎప్పటి నుంచో స్కూళ్ళలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాం నుంచి నెగ్లిజెన్సీ ఉంది. ఇప్పుడిప్పుడే మీరు అన్ని ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ దిశగా congress party కొంత డెవలప్ చేస్తూ వస్తుంది. సో ఇప్పుడు మీరు స్కూళ్ళ మీద ఎందుకు ఫోకస్ చేయాల్సి వచ్చింది అంటే?
ఈరోజు పిల్లలే రేపు భవిష్యత్తు కదండి, దేశానికి భవిష్యత్తే ఈ తరం పిల్లలు. సో వారు మంచిగా ఉంటేనే, పిల్లలు హెల్దీగా ఉంటేనే రేపు దేశ భవిష్యత్తు కూడా హెల్దీగా ఉంటుంది, అందరూ కూడా మంచిగా ఉంటారు.
కానీ జనరల్గా ఏ ఇనిషియేటివ్ తీసుకున్నా సిఎస్ఆర్ కింద, సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కొంత బుక్స్ పంచుతారు, లేదంటే భోజనాలు పెట్టాలి, ఇట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి. కానీ మీరెందుకు బాత్రూమ్స్ మీద కొంత మీరు దాని మీద దృష్టి పెట్టాల్సి వచ్చింది?
అంటే ఈరోజు చాలా ప్రధానమైన సమస్య అది. అది అవునన్నా కాదన్నా, ఎందుకంటే ఇప్పుడు వాష్రూమ్స్ ఉన్న స్కూల్స్ కట్టించినా కానీ మరమ్మతులు ఉండవు, మెయింటెనెన్స్ ఉండదు. ఆ వాష్రూమ్స్కి పిల్లలు వెళ్ళాలన్నా కానీ వెళ్ళలేరు. అటువంటి ఇన్ఫెక్షన్స్ కారణం, అంటే అది చిన్న ఇన్ఫెక్షన్స్ కాదు, దానివల్ల పిల్లలు ఎన్నో కోల్పోతారు, స్టూడెంట్స్ ఎన్నో కోల్పోతారు. వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి ఎవరు వస్తారు సార్? కంప్లీట్గా బిలో పావర్టీ వాళ్ళు, పూర్ ఫ్యామిలీ వాళ్ళే వస్తారు. అంటే వాళ్ళు చదువుకోవడానికి వచ్చి లేనిపోని ఇన్ఫెక్షన్స్ వాళ్ళు తెచ్చుకుంటే వారి భవిష్యత్ అంతా ఖరాబ్ అవుతుందని అదొక ఏకైక దాని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
సో గతంలో కూడా మీరు సిఎస్ఆర్ ఫండ్స్ కింద అనేక కొన్ని కార్యక్రమాలు చేసినట్టుగా, కరోనా టైంలో కూడా కొన్ని సోషల్ యాక్టివిటీస్ చేసినట్టు కూడా కొంత తెలుస్తుంది. అప్పుడేం చేశారు?
కరోనా సమయంలో అయితే ఎసెన్షియల్ నీడ్స్ ఎవరైతే పర్టికులర్గా ఇళ్ళల్లో కరోనా వచ్చిందో వారి ఇంటి దాకా, వాళ్ళ గడప దాకా వెళ్ళి మీరు ఎసెన్షియల్ నీడ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంతోమందికి టెస్టులు చేయించినాము మా డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో. అలా ఎన్నో కార్యక్రమాలు సొంతంగా శానిటైజ్ చేయించినాం ఇంటింటికి వెళ్ళి. గత 2 సంవత్సరాలు కరోనా టైంలో పీక్ టైంలో మొత్తం మేము దగ్గరుండి పరిశీలించినాం. అది అందరు కూడా ప్రజలందరికీ గమనించి మా కాన్షియన్స్లో ప్రతి ఒక్కరికి తెలుసు.
కానీ ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వం మీదే, అధికార పార్టీ మీదే. అధికార పార్టీ ఉండగా ఇంటర్నేషనల్ స్కూల్స్ డెవలప్ చేస్తూ ఉండగా ఇప్పుడు పర్సనల్గా తీసుకొని సోషల్ యాక్టివిటీ కింద చేయాల్సినటువంటి అవసరం ఏంటి అనే ప్రశ్న ఉత్పన్నమవుదా?
అంటే ప్రతి సమస్య గవర్నమెంటే పరిశీలించాలని లేదు. అంటే ఒక సామాన్య పౌరునిగా పార్టీకి పక్కన పెట్టి ఒక సామాన్య పౌరునిగా నా వంతు నేను కృషి చేస్తాను. అది పిల్లలకి అవసరం. అది అవునన్నా కాదన్నా వాష్రూమ్స్ అని చాలా ఇంపార్టెంట్.
అందుకోసం నేను గవర్నమెంట్ సమర్థవంతంగా నడిపిస్తుంది. వారిని సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని అదేవిధంగా ఎక్కడైతే మారుమూల గ్రామాలలో వాష్రూమ్స్ లేవో అక్కడ మాత్రమే నేను కట్టిస్తా, సొంత డబ్బులతో కట్టిస్తామని నిర్ణయించుకున్నాను.
సో ఇప్పుడు మారుమూల గ్రామాలు అంటారు, ఎట్లా గుర్తిస్తారు మీరు ఇక్కడ సమస్య ఉంది అని మీరు ఎట్లా గుర్తిస్తారు?
ఈరోజు యువజన కాంగ్రెస్ రాష్ట్ర వ్యాప్తంగా 6,000, దాదాపు 5,000 నుంచి 6,000 మంది ఎలక్టెడ్ ఆఫీస్ బేరర్స్ ఉన్నారు. మాకు జిల్లాలో మండల అధ్యక్షులతో సహా ఉన్నారు, ప్రతి గ్రామానికి ఉన్నారు. సో వారి ద్వారా మేము తెలుసుకుంటాం, లేదా మా నంబర్ షేర్ చేస్తాం, తెలుసుకుంటాం అట్లా.
నెంబర్ చెప్తారా మరి?
8820209999. దయచేసి ఒక సేవా దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కలిసి ముందుకు తీసుకెళ్లాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సో ఇప్పుడు ఈ నెంబర్కి కాల్ చేసి మాకు ఇట్లా సమస్య ఉంది, బాత్రూమ్స్ ఇష్యూ ఉందని స్కూల్కి సంబంధించి చెప్తే మీరు ఎమ్మటే వచ్చి దాన్ని రిజాల్వ్ చేస్తారు.
అవును,
అంటే ఒక ఆర్మీ లాగా, ప్రైవేట్ ఆర్మీ లాగా మీకు రిజర్వేషన్ కల్పిస్తారు.
తప్పకుండా. ఈరోజు పార్టీకి, congress party కి ప్రైవేట్ ఆర్మీ, యువజన congress, NSUI అనుబంధ సంస్థలు. అదేవిధంగా మేము ఒక సేవా దృక్పథంతో ముందుకెళ్తున్నాం, కానీ దీన్ని పార్టీ నాకు వేరే కోణంలో చూడొద్దని మీ ద్వారా తెలియజేసుకుంటాం.
సో ఇప్పుడు ప్రధానంగా ఒకవేళ బాత్రూమ్స్ ఇష్యూస్ ఉంటే ఆల్రెడీ చాలా సమస్యలు ఉన్నాయని తెలుసు, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కానీ లేదంటే కిడ్నీస్ మీద ఇంపాక్ట్ పడుతుంది, చాలా ఇంపాక్ట్స్ ఉంటాయి. ఒకసారి ఒక డాక్టర్తో కూడా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఏం సమస్యలు వస్తాయి అంటే మీకున్న అవగాహన కంటే కూడా డాక్టర్స్ చెప్తే బాగుంటుంది కాబట్టి ఒకసారి ఎటువంటి పరిస్థితులు ఉంటాయనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ అడుగుదాం ఒకసారి డాక్టర్.
బాగుంది. Okay okay.
So ప్రస్తుతం స్కూల్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయో మాట్లాడదాం. మనతో పాటు డాక్టర్ శ్రీవాణి గారు గైనకాలజిస్ట్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
Medical officer.
Madam, మీరు మెడికల్ ఆఫీసర్గా ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి అంటే ఒకవేళ యూరిన్కి వెళ్లకుండా ఆపుకుంటే ఎటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి మేడం?
సో మేజర్ గా మనకి స్కూల్ చిల్డ్రన్ ఉంటారు ఇందులో, అండ్ ఇంటర్మీడియట్ ఉంటారు. సో ఈ ప్రాబ్లమ్ కి మనము చిన్న పిల్లల నుంచి చూస్తే గనక వీళ్ళు లాంగ్ టైం అంటే ఒక రోజు ఒక 3 అవర్స్ కంటే ఎక్కువ మనం ఎవరం ఆపుకోవద్దండి. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి అవర్స్ అవర్స్ డైలీ వీళ్ళు బేసిక్ గా వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోరంట స్కూల్స్ లలో, అండ్ ఎక్కువ వెళ్ళాల్సి వస్తుంది, ప్రాబ్లం అవుతుంది అని చెప్పి వాళ్ళకి బ్లాడర్ ప్రాబ్లమ్స్ వస్తాయండి, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
ఓకే. ఓకే.
అది కంటిన్యూస్ గా hours, days, months, years అట్లా అవుతున్నా కొద్దీ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఆ తర్వాత అది అట్లా లాంగ్ హోల్డింగ్ చేసుకోవడం వల్ల ఓవర్ డిస్టెన్షన్ అయిపోయి బ్లాడర్ ప్రాబ్లమ్స్ వస్తాయండి.
ఓకే.
ఇంత కంట్రోల్ చేసుకుంటున్న పిల్లలు over a period of time maternal age వచ్చేసరికి ఇన్కాంటినెన్స్ ఇష్యూస్ వస్తాయి. అంటే they cannot hold their urine.
Yeah.
కంటిన్యూస్ గా మనకి ఎవ్రీ 3 అవర్స్ కంటే ఎక్కువ లిమిట్ ఉండదు కాబట్టి we have to remove it. అది మన బాడీలో ఫిల్టర్ లాగా, కిడ్నీస్ ఎప్పుడు ఫిల్టర్ చేస్తూనే ఉంటాయి కదా మనం పడుకున్నా, వాక్ చేసినా, రన్ చేసినా.
అవును.
సో ఆ ప్రెషర్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. బ్లాడర్ వాల్ లో రెసిస్టెంట్ ఉండాలి బేసిక్ గా, కానీ వీళ్ళకి ఫ్లెక్సిబిలిటీ అనేది లాస్ అయిపోయి కిడ్నీ డ్యామేజ్ జరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అండ్ ఇట్లా బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటది. టైం టు టైం వాళ్ళు ఇవాక్యుయేట్ చేయరు కాబట్టి వాళ్ళు హోల్డ్ చేసుకోవడం వల్ల బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది వాళ్ళకి బ్లాడర్ లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత యూరిటర్స్, ఆ తర్వాత కిడ్నీస్ లో కూడా వెళ్తాయి. కిడ్నీ స్టోన్స్ ఫార్మేషన్ కూడా అవుతుంది వీళ్ళకి. And over a period of time discomfort and pain కూడా ఉంటది. ఈ కిడ్స్ మోస్ట్లీ వీళ్ళు వాటర్ అనేది ప్రాపర్ గా వచ్చిన తర్వాత తీసుకోరంట, because they don't have proper facility to go కదా.
అవును. అంటే జనరల్ గా మనకు తెలుస్తున్న విషయం ఏంటంటే సహజంగా ఉదయం పూట కొద్దిగా తీసుకుంటారు, మధ్యాహ్నం పూట కూడా వాళ్ళు లంచ్ టైంలో కూడా ఏదో కొద్దిగా తీసుకుంటారు. అసలు వాటర్ యూరిన్ వస్తుందనే ఉద్దేశంతో వాటర్ చాలా మంది తీసుకున్నటువంటి పిల్లలు చాలా మంది ఎక్కువ శాతం స్కూల్స్ లో ఉన్నారు అనేది తెలుస్తుంది కొంత.
అవునండి. యా, అది కూడా ఇది సమ్మర్ కదండి. సో మన బాడీలో నుంచి మనకు తెలియకుండా 1-2 litres of water sweat తోనే వెళ్ళిపోతుంది మన అందరికి.
అవును, డిహైడ్రేషన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
సో వాళ్ళకి యా డిహైడ్రేషన్ అయిపోయి హీట్ స్ట్రోక్ లేదా సివియర్ కండిషన్స్ లో ఉన్న వాళ్ళకి సీజర్స్ అంటాం కదా మనము, లైక్ ఫిట్స్ అంటాము.
అవును అవును.
యా, ఫిట్స్ వస్తాయి,
అంటే డిజినెస్ రావటము, వీక్నెస్ రావటం కూడా ఉంటుంది.
Loss of consciousness, yeah conscious లోంచి పడిపోతారు, అన్కాన్షియస్ స్టేజ్ కి వెళ్ళిపోతారు, లో బీపీ వచ్చేస్తుంది.
yes
ఇట్లనే కంటిన్యూస్ ఉండడం వల్ల వాళ్ళకి potential impact on pregnancy, like future లో అన్ట్రీటెడ్ ఉంటే కనుక ఉంటదండి.
yes. అంటే కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది మేడం, రెసిడ్యూస్ అన్ని కూడా అక్కడ ఫామ్ అయిపోయి.
యా, అవునండి. అది కంపల్సరీ 80% ఛాన్స్ అయితే ఉంది ప్రాబ్లమ్స్ బ్లాడర్ ఇష్యూస్ అయితే, యూరినరీ బ్లాడర్ రెసిస్టెన్స్ అనేది ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ బాత్రూమ్స్ సరిగా లేకుండా, హైజీన్ లేకుండా ఉన్న కండిషన్స్ లోనే ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుందా మేడం?
స్ప్రెడ్ అయ్యే అవకాశం అక్కడ ఉంటుంది, కానీ అసలు ప్రాబ్లమే వచ్చేదైతే హోల్డింగ్ వల్ల కదండి.
Yes.
Yeah, proper time కి వెళ్ళకపోవడం వల్ల, లాంగ్ టైం డ్యూరేషన్ హోల్డింగ్ అనేది కెపాసిటీ ఎక్కువ ఉండడం వల్ల, అది ఎక్స్టెండెడ్ పీరియడ్స్ లైక్ వారాలు, నెలలు, సంవత్సరాలు. సో లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఆ వాల్ వెయిట్ ఎక్కువ అయిపోయి పెల్విక్ ఆర్గన్ ప్రొలాప్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది వీళ్ళకి.
Okay, thank you madam.
Yeah.
మీరు అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు పిల్లలు యూరిన్ ఆపుకోవడం వల్ల ఎక్స్ప్లెయిన్ చేసినందుకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you madam. So doctor Srivani గారు చెప్తున్నటువంటి పరిస్థితి అంటే ఇంత పూర్తి స్థాయిలో చాలా సమస్యలు ముడిపడి ఉన్నటువంటి అంశం కేవలం యూరిన్ ఆపుకోవడం వల్ల.
అవును.
సో ఇప్పుడు అంటే మీరు ఈ ఇనిషియేషన్ తీసుకోవడానికి ఏమన్నా ప్రధానంగా ఏమన్నా మీకు ఇన్స్పిరేషన్ ఉందా? ఎందుకు ఇటువైపు మీరు మళ్ళగలిగారు అంటే?
అంటే జనరల్గా మా ఫ్యామిలీ నా వైఫ్ కూడా డాక్టర్ అండి. ఒకసారి డిస్కస్ చేశాను.
ఓకే.
ఏదైతే అంటే నా పుట్టినరోజు సందర్భంగా నేను ఏదైనా చేయాలి అనుకుంటున్నాను అంటే అప్పుడు ఈ సజెషన్ ఇచ్చారు వాళ్ళు. దాన్ని జిల్లా వ్యాప్తంగా నేను ఇంప్లిమెంట్ చేద్దామని నా సంకల్పంతో పెట్టుకున్నాను. ఇది నిరంతర ప్రక్రియ.
కానీ మంచి సంకల్పం తీసుకున్నారు. నిజంగా చాలా మంది పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఏమైనా గోల్ పెట్టుకున్నారంటే ఇన్ని రోజుల్లోపు ఇన్ని కంప్లీట్ చేయాలి, లేకుంటే నెక్స్ట్ బర్త్డే లోపు ఇన్ని చేయాలి, అట్లాంటివి ఏమైనా టార్గెట్స్ ఉన్నాయా?
నేను అదే సార్, మీకు ఏమన్నా ఇది నిరంతర ప్రక్రియ సార్. మంచి చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాను. 100% మా కమిటీ సభ్యులే కానీ నా మిత్రులే కానీ అందరూ కూడా నాకు సహకరిస్తారు. నేను మంచి చేయాలని ముందుకెళ్తున్నాను.
So thank you Nagender Reddy గారు. సో మంచి ఇనిషియేటివ్తో మన ముందుకు వచ్చారు. బర్త్డే తర్వాత నెక్స్ట్ ఆయన నిరంతర ప్రక్రియలాగా ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో యూరిన్ ఆపుకోవటం వల్ల వస్తున్నటువంటి సమస్యల్ని గుర్తించి తమ అంటే ఆయన వాళ్ళ ఇంట్లో డిస్కస్ చేసిన తర్వాత ఒక మంచి ఇనిషియేటివ్కి కొంత శ్రీకారం చుట్టబోతున్నారు. భవిష్యత్తులో ఏ స్కూల్స్లో కూడా బాత్రూమ్స్ లేకుండా, లేకుంటే హైజీనిక్గా లేకుండా ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటినీ కూడా కొంత బాగు చేసే ఒక ప్రక్రియకు శ్రీకారం చుట్టబోతున్నారు. సో మొత్తం మీద ఒక మంచి ఇనిషియేటివ్గా చూడాలి. మరోవైపు రాజకీయంగా కూడా కొంత congress party youth congress లో పథకాలన్నీ కూడా ఇంటింటికి చేరేసే కార్యక్రమం చాలా క్రియాశీలకంగా youth congress ముందుకు వెళ్తుందనే అంశాలను కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఫర్ భవిష్యత్తులో ఏం జరుగుతుందో. For more videos please watch hashtag.